ముంబై ఇండియన్స్ ipl one of the strongest team. ipl 5 సార్లు టైటిల్ గెలిచిన టీం. కానీ లాస్ట్ 3-4 సీజన్లుగా తమ రేంజ్ పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారు. లాస్ట్ సీజన్ లో అయితే మరీ దారుణం. ప్లే ఆఫ్స్ కి వెళ్లడం గురించి పక్కన పెడితే ఆడిన 14 మ్యాచ్ల్లో కేవలం 4 మ్యాచ్ల్లో గెలిచి 10 మ్యాచ్ల్లో ఓడిపోయి పాయింట్స్ టేబుల్లో అందరికంటే లాస్ట్ ప్లేస్ లో ఉన్నారు. కాబట్టి ఈసారి ఎలాగైనా టైటిల్ దక్కించుకుని మళ్లీ తమ హవా కొనసాగించాలని చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే బలమైన టీం బిల్డ్ చేసుకున్నారు. మరి ముంబై ఇండియన్స్ ఈసారి టైటిల్ గెలుస్తారా? టీంలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏంటి? స్ట్రాంగెస్ట్ ప్లేయింగ్ 11 ఎవరు? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ మెగా ఆక్షన్ కి ముందు బుమ్రా, hardik పాండ్యా, suryakumaryadav, rohit శర్మ, తిలక్ వర్మ లాంటి తమ స్టార్ ప్లేయర్స్ ని రిటైన్ చేసుకున్నారు. మెగా ఆక్షన్ లో Will Jacks, Trent Boult, Mitchell Santner లాంటి ఓవర్సీస్ ప్లేయర్స్ తో పాటు దీపక్ చాహర్, నమన్ ధీర్ లాంటి క్వాలిటీ ఇండియన్ ప్లేయర్స్ ని కూడా కొన్నారు. మొత్తానికి 2025 ipl కోసం ప్రతిసారి లాగానే ముంబై ఇండియన్స్ ఒక సాలిడ్ టీమ్ ని బిల్డ్ చేయగలిగారు. మరి అందులో నుండి బెస్ట్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా rohit శర్మ, will jacks లేదా రికోల్టన్లలో ఒకరు ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత నెంబర్ 3లో suryakumaryadav, నెంబర్ 4లో తిలక్ వర్మ, నెంబర్ 5లో నమన్ ధీర్, నెంబర్ 6లో hardik పాండ్యా, నెంబర్ 7లో మిచెల్ శాంట్నర్, నెంబర్ 8లో దీపక్ చహర్, నెంబర్ 9లో జస్ప్రీత్ బుమ్రా, నెంబర్ 10లో ముజీబుర్ రెహమాన్, నెంబర్ 11లో ట్రెంట్ బౌల్ట్ బరిలోకి దిగే అవకాశాలున్నాయి. రాబిన్ మింజ్, కరణ్ శర్మలో ఒకరు ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడతారు. ఇంజురీ కన్సర్న్ ని బట్టి ప్లేయింగ్ 11 లో చేంజెస్ చేయొచ్చు. Mumbai team strength. Mumbai Indians team strength వాళ్ళ దగ్గర ఉన్న Indian star players. Jasprit Bumrah IPL లోనే కాదు, ప్రెసెంట్ ఏ ఫార్మాట్ లో అయినా నెంబర్ 1 బౌలర్ అంటే చెప్పే పేరు బుమ్రానే. చాలా సీజన్ల నుండి ముంబై ఇండియన్స్ టీమ్ కి మెయిన్ స్ట్రైక్ బౌలర్ గా ఉన్నాడు. టీమ్ కి అవసరమైనప్పుడు బౌలింగ్ కి వచ్చి బ్రేక్ త్రూ అందించగలడు. అలాగే డెత్ ఓవర్లలో పర్ఫెక్ట్ యార్కర్స్ తో పాటు షార్ప్ బౌన్సర్లు కూడా యాక్యురేట్ గా వేస్తాడు. అందుకే ముంబై ఫ్రాంచైజీ అందరికంటే ఎక్కువ 18 కోట్లు పెట్టి బుమ్రాని రిటైన్ చేసుకున్నారు. సూర్యకుమార్ యాదవ్ T20 format లో తిరుగులేని బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్. తన 360 డిగ్రీస్ బ్యాటింగ్ తో గ్రౌండ్ లో అన్ని వైపులా రన్ స్కోర్ చేయగలడు. ఒకసారి క్రీజ్ లో సెట్ అయ్యాడంటే మ్యాచ్ మొత్తాన్ని ఈజీగా టర్న్ చేసేసే కెపాసిటీ ఉన్న ప్లేయర్ సూర్యకుమార్ యాదవ్. ప్రతి సీజన్ ముంబై ఇండియన్స్ తరపున కీలకమైన రన్ స్కోర్ చేస్తూనే ఉన్నాడు. ముంబై మేనేజ్మెంట్ 16.35 కోట్లు ఇచ్చి సూర్యకుమార్ ని రిటైన్ చేసుకున్నారు. hardik పాండ్యా ముంబై ఇండియన్స్ టీంలో మరొక important player captain Hardik Pandya. Batting లో అయినా బౌలింగ్ లో అయినా hardik ముంబై తరపున తన బెస్ట్ ఇస్తూనే ఉంటాడు. అందుకనే ముంబై మేనేజ్మెంట్ 16.35 కోట్లు ఇచ్చి hardik ని రిటైన్ చేసుకున్నారు. rohit శర్మ ముంబై టీంలో ఇంకొక important player hit man Rohit Sharma. Top order లో టీం కి అదిరిపోయే స్టార్ట్స్ ఇస్తాడు. క్రీజ్ లో గనక సెట్ అయ్యాడు అంటే ఈజీగా పెద్ద ఇన్నింగ్స్ ఆడతాడు. ముంబై మేనేజ్మెంట్ 16.30 కోట్లు ఇచ్చి rohit ని రిటైన్ చేసుకున్నారు. తిలక్ వర్మ టీమిండియా నయా సెన్సేషన్ తిలక్ వర్మ కూడా ముంబై ఇండియన్స్ తరపున మంచి పర్ఫార్మెన్స్ చేశాడు. మిడిల్ ఆర్డర్ లో చాలా మెచ్యూర్డ్ గా బ్యాటింగ్ చేస్తూ కన్సిస్టెంట్ గా రన్ స్కోర్ చేయగలడు. రీసెంట్ గా అయితే తిలక్ నెక్స్ట్ లెవెల్ ఫామ్ లో ఉన్నాడు. ముంబై ఫ్రాంచైజీ 8 కోట్లు ఇచ్చి తిలక్ వర్మని రిటైన్ చేసుకున్నారు.
ఇంకా దీపక్ చహర్, నమన్ ధీర్, రాబిన్ మింజ్ లాంటి ప్లేయర్స్ టీమ్ కి ప్లస్ అవ్వచ్చు. Mumbai team minus points. Fast bowler Bumrah ఇంకా పూర్తిగా ఫిట్నెస్ సాధించలేదు. అలాగే బుమ్రా మొదటి 4-5 మ్యాచ్లకు అందుబాటులో ఉండకపోవచ్చు అన్న న్యూస్ కూడా వినబడుతుంది. ఒకవేళ అదే గనక నిజమైతే ముంబై ఇండియన్స్ కి ఇది పెద్ద మైనస్ అవుతుంది. అలాగే టీంలో వికెట్ టేకింగ్ స్పిన్నర్ లేకపోవడం కూడా కొంతవరకు మైనస్ అవ్వచ్చు. సో ఓవరాల్ గా ముంబై ఇండియన్స్ దగ్గర ఉన్న టీం ని చూస్తే చాలా సాలిడ్ గానే కనిపిస్తున్నారు. టీంలో ఉన్న స్టార్ ప్లేయర్స్ వాళ్ళ రేంజ్ కి తగ్గట్టుగా పర్ఫామ్ చేస్తే ఈజీగా ప్లే ఆఫ్స్ కి చేరుకుంటారు. మార్చి 23వ తేదీన చెన్నైతో జరిగే మ్యాచ్ తో ముంబై ఇండియన్స్ జర్నీ స్టార్ట్ అవుతుంది.